హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మామిడి తోటల వైపు అయితే వెళ్తున్నాను అనమాట. ఈ సమ్మర్లో మామిడి తోటలు అయితే మంచిగా ఉంటాయి కదా, ఇవి వచ్చి మన రిలేటివ్స్వి, చుట్టాలవే. సో ఒకసారి వీడియో అయితే మామిడి తోట ఎప్పుడు తీయలేదు, మంచి కాయల మీద ఉన్నప్పుడు తీద్దామని అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ లోపలికైతే రియల్లీ ఆటో అయితే వేసుకుని వచ్చాను. బట్ ఆటో అక్కడ రోడ్డు మీద అయితే ఆపేసేసి ఇంకా లోపలికైతే నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఫ్రంట్ ఏమో మాగాణి పొలం ఉంది, లోపలికి ఒక 5 ఎకరాల్లో అయితే మామిడి తోట ఉంది. నిమ్మకాయ చెట్లు, కరివేపాకు చెట్లు ఇవన్నీ కూడా చాలా మంచిగా అయితే పెట్టారు అక్కడ. సో నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో, ఇది 3 o'clock టైంలో అయితే వెళ్తున్నాను అనమాట. సో నిమ్మకాయలు ఇవన్నీ అయితే చూస్తున్నారు కదా, చాలా మంచిగా అన్ని కాయలు కూడా పెట్టేశారు మామిడి తోటలోనే. మధ్య మధ్యలో అన్ని రకాలు కూడా పెట్టారు. కాయలన్నీ కూడా కోతకు వస్తూ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే పచ్చి మీద అలా తీసేయకుండా కొంచెం మంచిగా చెట్టునే పండనిచ్చి అప్పుడు పండేసి మంచి రేటుకి కాస్ట్గా తీయగా ఉంటాయి అని చెప్పేసి అలా అయితే వాళ్ళు చేస్తారంట. సో ఇంకా కోత అయితే అవ్వలేదు, చాలా వరకు మామిడికాయలన్నీ అట్లానే ఉన్నాయి. చాలా అందంగా అయితే అనిపించింది. అక్కడ కాపలాదారు తాత అని ఇంకొక మనిషి వాళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట, డాక్టర్స్ వాళ్ళు పెట్టుకుని. సో వాళ్ళనైతే నేను మాట్లాడించాను. తాత అయితే ప్రశాంతంగా చెట్టు కింద, దాని కింద నిజంగా ఏసీలు కూలర్లు కూడా సరిపోవు. అంత ఎండలో వచ్చి అక్కడ చెట్టు కిందకి వెళ్ళేసరికి నాకు కూడా చాలా కూల్ అయిపోయాను, ఎంతో ప్రశాంతంగా అనిపించింది. పక్కనే చిన్న గుడారంలో అయితే వేసుకున్నాడు ఆయన. అది ఎందుకంటే ఎప్పుడైనా వాన వచ్చినా గాలి దుమ్ము వచ్చినా దాని లోపల ఆయన షెల్టర్ తీసుకోవడం కోసం. దాన్ని అయితే వాళ్ళు ఒక 20 ఇయర్స్ నుంచి అయితే కౌల్లో చేస్తున్నారంట ఆ తాతగారు వాళ్ళే. సో ఇక్కడ కరివేపాకులు కూడా తోట టైప్లో ఉన్నాయి. నిజం చెప్పాలంటే పెద్ద పెద్ద మోపులే అయిపోతాయి. నేనైతే కరివేపాకు కూడా తీసుకువెళ్ళాను. ఆ తాతగారు అయితే మామిడి పళ్ళు అయితే ఇచ్చారు, తీసుకోమ్మా అని. వద్దు తాత ఉంచుకోండి ఎందుకులే అని అన్నాను అనమాట. లేదా తీసుకెళ్ళి తీసుకెళ్ళి అని చెప్పి 4 కాయలు అయితే బలవంతంగా ఇచ్చారు. సో పెద్ద ఆయన కాయ పూడు పండు ఇచ్చేటప్పుడు వద్దనకూడదు కాబట్టి తీసుకున్నాను. నాకైతే చాలా చల్లగా ప్రశాంతంగా హ్యాపీగా అయితే అనిపించింది నిజంగా చెప్పాలంటే. తోటలు చెట్లు ఎవరికి ఇష్టం అంటే ఎవరికైనా ఇష్టమే కదా. సో ఈరోజైతే నేను మీ దీంతో షేర్ చేసుకుందాము అనే కాన్సెప్ట్తో ఈ తోట అయితే చూపిస్తున్నాను. మనదంతా villagelife కాబట్టి దీనికి సంబంధించేసి నా అన్ని వీడియోస్ కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. సో దయచేసి ప్లీజ్ ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూడాలి, నన్ను ఎంకరేజ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక మీ బిడ్డగా ఇంత ఎండలో విలేజెస్ వైపు తిరిగి వెళ్ళి చేస్తున్నందుకు నన్ను ఎంకరేజ్ చేసి పుష్ చేసి ముందుకు నడిపిస్తారని అయితే కోరుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.